ఈ లోకంలో దేని కొరకు నీవు పరిగెడుచున్నావు? బలం కోసం పరిగెడుచున్నావా? ధనం కోసం పరిగెడుతున్నావా? మనుషుల కోసం పరిగెడుతున్నావా? ఇంకా లోకంలో ఉన్న ఇంకా దేని కొరకు నీవు పరిగెత్తి అలసిపోయిన వానిగా ఉన్నావు? నీ ఆశలు తీర్చుకోవడానికి, నీ ఆశలు తీర్చబడడానికి అనేకమైన ప్రయత్నాలు నీవు చేసి విఫలమయ్యావా? ఏ విషయంలోనూ సంతోషం, సంతృప్తి లేక తృప్తిపరచబడలేని పరిస్థితుల్లో నీవు ఉన్నావా? అందుకనే ప్రభువు అయిన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అలసిన వారి ఆశను తృప్తిపరచుదును. నేను తృప్తిపరచగలిగిన దేవుడినై ఉన్నాను. కృషించిన బలము లేని వారి జీవితములో వారినందరినీ నేను శక్తితో నింపుదును అంటున్నాడు. నిశ్చయముగా నీ ఆశను తీర్చి తృప్తిపరచునుగాక. కృషించిన నిన్ను ఆయన శక్తితో నింపునుగాక. ఆమేన్.